హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చి రొయ్యలు కూర వండుదామని చెప్పేసి చేపల మార్కెట్కి వెళ్ళి పచ్చి రొయ్యలు 2 కేజీలు తీసుకున్నానండి. అవి ఒలిపించేసరికి 1 కేజీ అయినవి. వాళ్ళు శుభ్రం చేసి ఇచ్చారు. ఇంకా నేను ఇంటికి వచ్చాక దానికి పైన ఉన్న పేగంతా తీసేసి బాగా శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఇంకా లాస్ట్లో ఉప్పు పసుపు వేసి బాగా కడిగి వేరే గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు అందులోకి పసుపు కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి ఉడికించానండి. వాటర్ ఏం పోయకూడదు, అందులోనే వాటర్ వస్తాయి. ఆ వాటర్తోనే మొత్తం ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి, లేకపోతే కిందంతా అడుగంటేస్తుంది. అలా వాటర్ అంతా కూడా ఇనికిపోయేంత వరకు ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎలాచి, 4 ఎలాచీలు, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, పెద్ద ఆకులు కాబట్టి నేను చుంచేసాను, 2 చెక్క, 4 లవంగాలు వేసానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పెద్ద ఉల్లిపాయలు నేను 3 తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజులోయే. అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి వేసుకోవాలండి. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చాక మిర్చి 4 మిర్చీలు చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసానండి. ఇవంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలు 2 టమాటాలు పెద్దవి తీసుకున్నానండి నేను, అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టి కొంతసేపు ఉడికించాలండి. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలండి, అడుగంటకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి మసాలాలు, గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు వేసానండి. కారం ఉప్పు మాత్రం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి, ఎందుకంటే రొయ్యల్లో నేను కొంచెం సాల్ట్ వేసి ఉడికించాను, చూసుకొని వేసుకోవాలి. కారం మీరు ఎంత తింటే అంత. ఇప్పుడు ఈ మసాలాలు మాత్రం ధనియాలు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, గరం మసాలా ఒక 1.5 స్పూన్ వేసాను. ఇప్పుడు ఈ మసాలాలన్నిటి కూడా బాగా ఆ గ్రేవీకి అంతా పట్టేటట్టు బాగా కలిపి తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచి వేగిన తర్వాత ఉడికించిన రొయ్యల్ని వేసేసేయాలండి. ఇప్పుడు ఆ రొయ్యలంతా అలా వేసిన తర్వాత గ్రేవీ, మసాలా గ్రేవీ అంతా కూడా ఆ రొయ్యలకి పట్టేటట్టు బాగా కలిపి మనకి గ్రేవీ ఎంత కావాలో అంత క్వాంటిటీలో వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని సిమ్లో ఒక 7 మినిట్స్ ఉడికించాలండి. నాకు ఆ కన్సిస్టెంట్లో కావాలని చెప్పేసి నేను కొంచెం వాటరిష్గానే ఉంచుకున్నాను, జ్యూసీగా. అంతేనండి. ఇంకా లాస్ట్లో దించబోయే ముందల కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే, ఇంకా రెడీ అండి. ఇది రైస్లో కానీ, బిర్యానీలో కానీ, చపాతీలో కానీ సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you అండి. Please like and subscribe my channel Soni Guntur Ammadi.